నుండి చదివాం, మార్కు సువార్తలో నుండి చదివాం. క్రొత్త నిబంధనలో ఉన్న 4 సువార్తలలో యేసు ప్రభువారు భూమి మీద ఉండగా ఆయన చేసిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు నలుగురు సువార్తికులు రాశారు. మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ నలుగురు సువార్తికులు ప్రభువారు చేసిన పనిని ఆయన ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఆయన ప్రత్యక్షత ఇచ్చిన దాన్ని బట్టి, ప్రభువు కృప చూపిన దాన్ని బట్టి వారు వారి సువార్తలలో రాసుకుంటూ వచ్చారు. అన్ని సువార్తలలో అన్నీ లేవు, కానీ అన్ని సువార్తలలో ఉన్న ఒకే ఒక్క సామాన్యమైనది లేక అసాధారణమైన ఒక సూచక క్రియ మనం ఇప్పుడు చదువుకున్న సూచక క్రియ. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది తిన్నారు. అవును కదా? 5 రొట్టెలు 5 చేపలు ఎంతమంది తిన్నారు? 5 రొట్టెలు 2 చేపలు ఎంతమంది తిన్నారు? ఇంకా భూమి మీద అటువంటి అద్భుతం ఇంకెక్కడా జరగలే. ఎప్పుడైనా జరిగింది? ఎక్కడా లేదు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది తినగలరా? సో it's miracle, అది అద్భుతం. భూమి మీద అటువంటి అద్భుతం మళ్ళీ జరగలేదు. నలుగురు సువార్తికులు మత్తయి, మార్కు, లూకా, యోహాను నలుగురు కూడా ఈ ప్రస్తావన చేశారు వారి వారి పుస్తకాల్లో. మత్తయి సువార్తలో 14వ అధ్యాయంలో కనబడుతుంది, మార్కు సువార్తలో 6వ అధ్యాయంలో కనపడుతుంది, లూకా సువార్తలో 9వ అధ్యాయంలో కనబడుతుంది, యోహాను సువార్తలో 6వ అధ్యాయంలో కనబడుతుంది. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ప్రభువారు పంచి పెట్టాడు. వారు తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు మరలా ఎత్తితే 12 గంపలైనాయి. 5 రొట్టెలు 2 చేపలే, మరలా 12 గంపలు మిగిలినాయి. అటైతే ఈ మధ్యాహ్నం ప్రభువు మనతో మాట్లాడాలనుకుంటున్న ఒక మాట ఏంటి అని అంటే, అక్కడ ఉన్న ఒక ముగ్గురు వ్యక్తులు వాళ్ళ యొక్క పరిస్థితిని ఏంటో తెలుసుకొని మనం మేలు పొందుతాం. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది భోజనం చేయగలిగారు. అవును కదా? అది అద్భుతమే. అయితే నేనేమంటున్నానంటే 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది తిన్నారు అంటే వారు అద్భుతాన్ని చూశారు, లేక అద్భుతాన్ని అనుభవించారు. తిన్నారు కదా. ఆ రోజు వాళ్ళు, నేను కూడా ఉన్నాను అనుకోండి అందులో. వారు తృప్తి కలిగినంత తిన్నారు, ఒక్కొక్క ముక్క తినలేదు. గమనించారన్నమాట.
తృప్తిగా తిన్నారు, మరలా మరలా పెట్టించుకొని తిన్నారేమో. నేను వాళ్ళకి పెట్టాలనుకున్న పేరు ఏంటంటే వాళ్ళు అద్భుతాన్ని అనుభవించిన వారు. ఎవరు వాళ్ళు? అద్భుతాన్ని అనుభవించిన వారు. రెండో వాళ్ళు ఎవరు అని అంటే అక్కడ ఫిలిప్పు, ఆంద్రేయ ఈ 5 రొట్టెలు 2 చేపలు తెచ్చుకున్న ఒక చిన్న పిల్లడు ఉన్నాడు, అవును కదా? తెచ్చుకున్న ఆయనేగా. వీళ్ళని ఎవరు అని అంటారంటే ఈ అద్భుతంలో పాలు పొందిన వారు, పార్టిసిపేట్ చేశారు. వీళ్ళేగా పంచింది జనాలకి. ఒకటేమో అద్భుతాన్ని అనుభవించిన వారు 5,000 మంది, అద్భుతంలో పాల్గొనిన వారు శిష్యులైన వారు ఫిలిప్పు, ఆంద్రేయ, ఆ చిన్నవాడు కదా, శిష్యులైన వారు. మూడో ఆయన కూడా ఉన్నాడు. ఎవరు అంటే అసలు ఈ అద్భుతం చేసిన ప్రభువే ఉన్నాడు. అవును కదా? ఈ ముగ్గురు. అయితే వాళ్ళు ఇలా అనుకోని ఉండాలి, మరి 5 రొట్టెలు 2 చేపలు మన జీవితంలో మనం తిన్నాంరా చెప్పుకోవడానికి కదా, అది ఎన్నాళ్ళు చెప్పుకొని ఉంటారో. ఆ 5,000 మంది పురుషులు మాత్రమే తిన్నారని అక్కడ రాసింది. అందులో పిల్లలు ఉన్నారు, స్త్రీలు కూడా చాలా మందినే ఉన్నారు. వాళ్ళందరూ చెప్పుకొని ఉంటారుగా, మేము ఆ రొట్టెలు తిన్నాం, ఆ చేపలు తిన్నాం అని చెప్పుకొని ఉంటారు కదా, అద్భుతం అనుభవించిన. అయితే ఇక్కడ మా పాఠం ఏంటంటే, ఎవరి జీవితాల్లో ఈ అద్భుతాలు జరుగుతాయి? వారైతే అక్కడ అద్భుతాన్ని అనుభవించారు. వారు ఇంకెప్పుడు అట్లాంటిది జరగలేదు భూమి మీద, ఎవరి ద్వారా కూడా జరగలేదు, ఎవరి ద్వారా జరగలేదు, ఎక్కడా జరగలేదు, ఇక ముందు జరిగిద్దో లేదో కూడా తెలియదు. వారి జీవితకాలం చెప్పుకొని ఉంటారు, మేము 5 రొట్టెలు 2 చేపలు తిన్న వాళ్ళలో మేము కూడా ఒకళ్ళమి అని చెప్పుకొని ఉంటారు కదా. అద్భుతము అనుభవించిన వారు, వాళ్ళలో మనం కూడా ఉన్నాం అనుకోండి, మనము అద్భుతాన్ని అనుభవించవచ్చు మన జీవితాల్లో. ఎప్పుడు చేస్తాడు ప్రభు మన జీవితాల్లో అద్భుతం? 5,000 మంది జీవితాల్లో అద్భుతం ఎందుకు చేశాడు? ఎలా చేశాడు? వారు ఆ రోజు దాన్ని అనుభవించారు కదా. ఏం చేస్తే వాళ్ళు అనుభవించి ఉంటారు? ఎవరి జీవితంలో ప్రభు అద్భుతం చేస్తాడు? అదే మన జస్ట్ 2-3 మాటలే చెప్పుకొని మనం ముగించాం. ఎవరి జీవితాల్లో ప్రభు అద్భుతం చేస్తాడు? ఎవరి జీవితాల్లో అద్భుతం చేస్తాడు? మొదటిగా ఇలాగ చదవాలనుకుంటున్నాను చూడండి. మత్తయి సువార్త 14వ అధ్యాయంలోనే మనం చదువుకున్న మాట ఇలా ఉంది. 13వ వచనాన్ని మరలా చదువుతున్నాను.
మత్తయి సువార్త 14వ అధ్యాయం 13వ వచనం. యేసు ఆ సంగతి విని దోణి ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. జనసమూహములు ఆ సంగతి విని పట్టణముల నుండి కాలినడకను ఆయన వెంట వెళ్ళింది. ఈ మాట మీకు అర్థమైందా? యేసుక్రీస్తు ప్రభువారు రాత్రి ఒక స్థలంలో లేక ఆ ప్రార్థనా స్థలం నుండి మరుసటి రోజు ఉదయాన్న ఆయన వస్తున్నాడు, ఆ అరణ్య ప్రదేశానికి వస్తున్నాడు. జనసమూహం అంతా ఆ విషయం తెలుసుకున్నారు, ఆ సంగతి తెలుసుకున్నారు. తెలుసుకొని వాళ్ళు ఏం చేశారంటే పట్టణాల నుండి కాలినడకన ఆయన వెంట వెళ్ళారట. ఈ మాట అర్థమైందా? కాలినడకన అంటే సైకిళ్ళు బస్సులు ఆ రోజు ఏం లేవు. ఎంత దూరం వెళ్ళారో, ఎంత దూరం వెళ్ళారో. అక్కడ ఇంకొక మాట ఇలా చదవమంటారా? ఏమో చదువుదాం. కాలినడకన వెళ్ళారు. ఎక్కడి నుంచి వెళ్ళారు? పట్టణాల నుండి వెళ్ళారు. ఎక్కడి నుండి? పట్టణం దగ్గర నుండి 5 రొట్టెలు 2 చేపలు తిన్న స్థలం అరణ్య ప్రదేశం. పక్కనే ఉండిద్దా? ఉండదు కదా. ఎంత దూరం నడిచి ఉంటారు? ఎంత దూరం నడిచి ఉంటారు? మనం ఎలా అనుకుందాం, అది ఉదయాన్నే ఆయన వస్తున్నాడని తెలుసుకొని జన సమూహం అంతా ఆయన వస్తున్నాడని ముందుగా వెళ్ళిపోతున్నారు. ఆయనకంటే ఆయనతో పాటు నడుచుకుంటా వెళ్ళిపోతున్నారు. నేను ఎలా చెప్పాలనుకున్నా వాళ్ళ గురించి. ఎందుకు వెళ్తున్నారు వాళ్ళంతా? ఎందుకు వెళ్తున్నారు? ఆయన మాట్లాడతాడు, ప్రభువారు మాట్లాడతాడు. ఆ బోధ వినాలని ఆసక్తి కలిగి వాళ్ళు కాలినడకన వెళ్తున్నారు. ఎలా వెళ్తున్నారు? నేను వాళ్ళకి ఇలా చెప్పాలనుకుంటున్నాను, వాళ్ళు రిస్క్ చేశారు. దేవుని మాట కోసమని వాళ్ళు కాలినడకన వెళ్తున్నారు, శ్రమపడ్డారు. ఎవరైతే ఆయన మాట కోసము ఆసక్తి కలిగి శ్రమనైనా అనుభవించి వెళ్తారో వారి జీవితాల్లో ప్రభు అద్భుతం చేస్తాడు. ఆయన వస్తున్నాడని తెలిసి ఆ జనసమూహం అంతా ఆయనతో కూడా నడిచి వెళ్ళారు. అందుకే వారి జీవితాల్లో చెప్పుకున్నట్టుగా ఆయన అద్భుతం చేశాడు. ఈరోజు నీకు నాకు ఇది పాఠం. ఆయన కోసం మనం ఏం కష్టపడుతున్నాం మన జీవితంలో అద్భుతం చేయడానికి? పట్టణాల నుండి, సిటీ నుండి అరణ్య ప్రదేశానికి ఎంత దూరం ఉందో అంత దూరం నడిచి వెళ్ళిపోతున్నారు వాళ్ళు, ఆయన మాట వినాలని, ఆయన కోసమని కదా. మరి వారి జీవితాల్లో అద్భుతం జరిగింది. ఆయన మాట కోసం ఎవరైతే సాక్రిఫైస్ చేస్తారో, ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే శ్రమనైనా అనుభవిస్తారో వారి జీవితాల్లో ప్రభు అద్భుతాన్ని చేస్తాడు. వారి జీవితాల్లో అద్భుతాన్ని చేస్తాడు.
ఈరోజు మనం కూడా శ్రమ పడుతున్నాం మన కుటుంబాల కోసం, మన బిడ్డల కోసం, మన ఆరోగ్యాల కోసం. కానీ ప్రభు చెప్తున్నాడు, నా కోసం మీరు కష్టపడండి. ఆ రోజు ఆ జన సమూహం అంతా ఎవరి కోసం వచ్చారు? ఆయన మాట కోసం వచ్చారు. కాలి నడకన ఎంత దూరం వచ్చారో, ఎంత కష్టపడి ఉంటారో, అది తెల్లవారుజామునే బయలుదేరి వస్తున్నారు. ఈ మాట గుర్తుపెట్టుకుందామా? ఆయన కోసం మనం కష్టపడదాం. మన జీవితాల్లో ప్రభు అద్భుతాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన కోసం కష్టపడితే ఆయన మర్చిపోయేవాడు కాదు. ఖచ్చితంగా వారి జీవితాల్లో ఆయన అద్భుతం చేస్తాడు, అంతే. ఇది మొదటి మాట. ఇదే ప్రస్తావనని మనం మార్కు సువార్తలో మరలా చదివాం కదా. మార్కు సువార్త 6వ అధ్యాయం 33వ వచనాన్ని చూద్దాం ఒకసారి.
వారు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకులు ఆయనను గుర్తెరిగి సకల పట్టణంలో నుండి అక్కడికి కాలినడకను పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి.
Very good. ఎవరికంటే ముందుగా వచ్చారు? ఎవరికంటే ముందుగా వచ్చారు? మరలా చదవండి, మరలా చదవండి.
వారు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకులు ఆయనను గుర్తెరిగి సకల పట్టణంలో నుండి అక్కడికి కాలినడకను పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి.
Yeah, yes, yeah, yeah, yeah. వారికంటే ముందుగా వచ్చారు. జనసమూహం వస్తున్నారు, బాగానే ఉంది. ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారు రాలా, ఇంకా ఆ స్థలానికి రాలా. కానీ వాళ్ళు ఎప్పుడు వచ్చారు? ముందుగా వచ్చారు. రాత్రే వచ్చి కూర్చున్నారేమో తెలియదు. ఆయన వస్తాడని ఆయన కంటే ముందుగా వచ్చి కూర్చున్నారు వాళ్ళు. రాత్రి నిద్రపోయారో లేదో తెలియదు, వండుకున్నారో లేదో తెలియదు, తిన్నారో లేదో తెలియదు. కానీ దేవుని మాట కోసం మాత్రం వారు ముందుగా వచ్చారు. మొదటి ప్రాధాన్యత ఆయన మాటకి ఇవ్వడం కోసం వారి జీవనోపాధులు వదిలేశారు. వారి భార్యా పిల్లలు పనులుంటాయి, చాకరీ చేసుకునేది ఉంటుంది, అవన్నీ పక్కన పెట్టారు. ఆయన మాట కోసమని వారు ముందుగా వచ్చారు, ముందుగా వచ్చారు. ఆయన రాకముందే వచ్చున్నారు కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఆ స్థలానికి రాకముందే వారందరూ ముందుగా పరిగెత్తుకొని వచ్చారు. అవును, అక్కడ చదివినదే, ముందుగా వచ్చారు. దీన్ని ఎలా చెప్పాలనుకుంటున్నాను, వారి జీవితాలలో ఇంకా దేనికి ప్రాధాన్యత ఇచ్చారో లేదో తెలియదు, కానీ ఆయన మాటకు మాత్రం ముందు ప్రాధాన్యత ఇచ్చారు. కాబట్టి వారి జీవితాల్లో ప్రభు అద్భుతాన్ని చేశాడు. ఈ మాట మనకు ఆపాదించుకుందామా?
మన జీవితాల్లో దేనికైనా ముందు ప్రాధాన్యత మన ప్రభువుకి ఇస్తున్నాం. ఇస్తే మన జీవితాల్లో ఆయన అద్భుతాన్ని చేస్తాడు. అది ఏ విషయమైనా వారైతే ఆయన మాట కోసమని ముందుగా పరిగెత్తుతున్నారు. ముందు ప్రాధాన్యత ఆయనకి ఇస్తున్నారు. రోగాల రొప్పులు ఉన్నాయి, కుటుంబ బాధ్యతలు ఉన్నాయి, వారికి జీవనోపాధులు ఉన్నాయి. అయినా కూడా వారు ముందుగా పరిగెత్తి మరి ఆ స్థలానికి వస్తున్నారు. కాబట్టి ప్రభు వారి జీవితాల్లో అద్భుతాన్ని చేశారు. ఈ మాట మనకు అర్థమైతే మన దైనందిన జీవితంలో రెగ్యులర్ రొటీన్ లైఫ్ మన ప్రాధాన్యత ఎవరికి ఇస్తున్నాం? ప్రతి పనిలో మన ప్రభువుకి ప్రాధాన్యత ఇస్తున్నాం. ముందు ప్రాధాన్యత, ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాము. ఖచ్చితంగా ఆయన మన జీవితాల్లో కూడా అద్భుతాన్ని చేస్తాడు. ఆయన వస్తాడని తెలుసుకున్నారు. రాత్రి నిద్రపోయారో లేదో తెలియదు. వారు పిల్లలతో సహా పురుషులైన వారు ఎక్కువ మంది, 5,000 మంది అని అంకె రాయబడింది. ఆయన కంటే ముందుగా పరిగెత్తి వచ్చి అక్కడ కూర్చున్నారు. పరిగెత్తి వచ్చి కూర్చున్నారు. ముందుగా ఆ స్థలానికి వాళ్ళు చేరుతున్నారు. మొదటి ప్రాధాన్యత దేవునికి ఇస్తున్నారు. కాబట్టి వారి జీవితాల్లో ప్రభువు వారికి అద్భుతాన్ని అవకాశం ఇచ్చాడండి. మన జీవితాల్లో కూడా ప్రభు అవకాశం ఇస్తాడు. మనం బాగా తెలిసిన ఒక వచన భాగాన్ని ఇలా చదువుకోవచ్చు. ముందుగా ఆయనకు ప్రాధాన్యత ఇవ్వటం అనే దానిలో ఆదికాండంలో ఒక వచన భాగాన్ని ఇలా చదువుతున్నాను. ఆదికాండము 22వ అధ్యాయం, ఆదికాండం 22వ అధ్యాయం 3వ వచనాన్ని ఇలా చదువుతున్నాను.
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకుని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను.
Very good. దేవుడైన ప్రభు అబ్రహామును పిలిచాడు. నీకు ఒక్కడే నా కుమారుని నా కోసం బలియమన్నాడు. నేను చూపించి ఆ పర్వతం మీదకి వెళ్ళమన్నాడు. అక్కడ ఆ స్థలంలో బలియమన్నాడు. చెప్పాడు, బాగానే ఉంది. ఇప్పుడు అబ్రహాము వెళ్ళాలి. అంత తీరిపారి వెళ్ళడంలా. ఆ చదివిన మాట ప్రారంభం ఏంటి? తెల్లవారినప్పుడు. పొద్దున పొద్దున్నే ఎవరు పని చేస్తున్నాడు? ఆయన ఏదైతే చేయమన్నాడో దానికోసం ముందెళ్తున్నాడు. దహన బలి కోసం కట్టెలు చీల్చాడు, నిప్పు కత్తి చేత పట్టుకున్నాడు. ఆయన ఏదైతే పని చెప్పాడో ఆ పనిని ముందు చేస్తున్నాడు. తెల్లవారినప్పుడు ఆ దేవుని పని కొరకు వారు ప్రారంభమవుతున్నారు. అక్కడ ఆ ప్రాధాన్యత చూడండి. దేవుని పని విషయమై, దేవుని మాట విషయమై మన ప్రతి జీవిత పరిణామాలలో, అంశాలలో మొదటి ప్రాధాన్యత దేవునిది. అప్పుడే వారి జీవితాల్లో అద్భుతం చేస్తాడు. అబ్రహాము చేసిన ఆ ప్రయారిటీ లేక ఆ ప్రాధాన్యతను బట్టి విశ్వాసులకు తండ్రి అయ్యాడు కదండి. విశ్వాసులకు తండ్రి అని పిలువబడుతున్నాడు. అబ్రహాం ఇచ్చిన ప్రాధాన్యత అట్లాంటిది. ముందుగా వచ్చిన వారు, ఆయన కంటే ముందుగా వచ్చిన వారు, మొదటి ప్రాధాన్యత ఇచ్చిన వారు, వారి జీవితాల్లో అద్భుతాన్ని వాళ్ళు చూడగలిగారు. ఒకటి ముందుగా మనం చూసాం, ఏమని చూసాం? ఎవరి జీవితాల్లో అద్భుతాలు చేస్తున్నాడు?
ముందుగా వచ్చిన
ఎవరుగా? ఆయన కొరకు శ్రమ పడిన వారు, కాలినడకన వచ్చిన వారు ఉన్నారు కదా, ఆయన కొరకు శ్రమ పడిన వారి జీవితాల్లో ఆయన అద్భుతాలు చేశాడు. ముందుగా లేక మొదటి ప్రాధాన్యత ఆయనకిచ్చిన వారి జీవితాల్లో అద్భుతాన్ని చేశాడు. మూడో మాట ఇలా చదువుదాం చూడండి. లూకా సువార్త 9వ అధ్యాయం. లూకా సువార్త 9వ అధ్యాయం. లూకా సువార్త 9వ అధ్యాయం 11వ వచనాన్ని ఇలా చదువుదాం.
జన సమూహములు అది తెలుసుకొని ఆయనను వెంబడింపగా ఆయన వారిని చేర్చుకొని దేవుని రాజ్యమును గూర్చి వారితో మాటలాడుచు స్వస్థత కావలసిన వారిని స్వస్థపరచెను.
Very good. మనం చదువుకున్న ఈ మాటలో ఇక్కడ లూకా సువార్త 9వ అధ్యాయం 11వ వచనంలో చదివాం కదా. ఆడికి వచ్చి కూర్చున్న వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు? 9:11 ఏమని చదివాం? దేవుని రాజ్యమును గూర్చి వారితో మాట్లాడుచు
మాట్లాడు.
స్వస్థత కావాల్సిన వారిని స్వస్థత. ఆడికి వచ్చారు, 5 రొట్టెలు 2 చేపలు తినబోవడానికి ముందుగానే వచ్చి కూర్చున్నారు. ముందుగా వచ్చి కూర్చున్నారు. కూర్చున్న వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అంటే రాజకీయ సంబంధమైన విషయాలు మాట్లాడుకుంటున్నారు, ఇళ్ళ విషయాలు మాట్లాడుకుంటున్నారు. ఆడ ఏమని చదువుతున్నాం మనం? దేవుని రాజ్యమును గురించి వారితో మాట్లాడచ్చు. ఏ రాజ్యం గురించి? మనం ఎందుకు వచ్చామని అన్నారు వాళ్ళు? దైవ సంబంధమైన సంగతులు వినటానికి వచ్చాం. మనం కూర్చున్నది ఎందుకు? ఆయన గురించి వినడానికి, దేవుని రాజ్యం గురించి, పరలోక విషయాల గురించి, ఆయన మహిమను గురించి. కూర్చున్న కాడి నుంచి వాళ్ళ ప్రస్తావన, వారి నలుగురిలో ఉన్న మాట ఏంటి? దైవ సంబంధమైన సంగతులు. ఇద్దరం కలిసి కూర్చున్నాము అని అంటే మన మధ్య ఏ సంగతులు వస్తున్నాయి?
దేవుని గురించిన సంభాషణ వస్తుంది. ఏ ఇద్దరం మనం ఒక చోట కూర్చున్నా దైవ సంబంధమైన సంగతులు మన మధ్యలో వస్తున్నాయా? వారు ముందుగా వచ్చారు, కష్టపడి కాలినడకనే వచ్చారు. వచ్చి కూర్చున్న వాళ్ళు అమ్మయ్య ఎట్టకట్ట వచ్చాం కదా అని చెప్పి రాజకీయాలు మాట్లాడుకోవట్లా, పిచ్చాపాటి మాట్లాడుకోవట్లా, ఏం మాట్లాడుకుంటున్నారు? దేవుని రాజ్యం గురించి వారు మాట్లాడుతున్నారు. వారి మధ్య ఉన్న సంగతులు దైవ సంబంధమైన సంగతులు. ఇద్దరు కలుసుకొని వాళ్ళు మాట్లాడుకుంటుంటే దేవుడు కూడా వింటున్నాడు. ఎవరు ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుతారో వారి మధ్యలో నేను ఉంటానని చెప్పాడు కదా. ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఒక చోట చేరారు అంటే వాళ్ళ మాటలు ఎవరు వింటున్నట్టు అక్కడ? ఎవరైతే ఉంటానని చెప్పాడు ఆయన వింటున్నాడు. అక్కడ అనేకులైన వాళ్ళు కూడి వస్తున్నారు. వాళ్ళు శ్రమ కోర్చి వచ్చారు, ముందుగా వచ్చారు. వచ్చిన వాళ్ళు ఆయన రాజ్యమును గురించిన మాటలు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అందుకే దేవుడు వారి జీవితాలలో అద్భుతాన్ని చేశాడు. దైవ సంబంధమైన సంగతులు వారి మధ్య ఉన్నాయి. ఏ ఇద్దరు కలిసినా ముగ్గురు కలిసినా వారి మధ్య సంభాషణ ఎవరిది? దేవునిది. కాబట్టి దేవుడు వారి జీవితాల్లో అద్భుతాన్ని చేశాడు. వారి జీవితాల్లో ఇంక ఎప్పటికైనా వాళ్ళు చెప్పుకుంటారన్నమాట కదా. 5 రొట్టెలు 2 చేపలు తిన్నవారు ఎవరు కనపడ్డా కూడా, అరే నిన్న జరిగిందంట కదా, 5,000 మంది తిన్నారంటరా, 5 రొట్టెలే తిన్నారంటరా. ఆ వాళ్ళు తిన్నవాడు అక్కడ ఉన్నాడు అనుకోండి, ఏం చెప్తాడు? నేను తిన్నాను రబ్బాయి, ఎంత కాదు, నాకు తృప్తి కలిగినంత తిన్నాను నేను, మరలా మరలా అడిగి మరీ తిన్నాను నేను అని చెప్పుకుంటాడు కదా. అద్భుతం అనుభవించిన వాడు ఎలా చెప్తున్నాడో చూడండి. వారి జీవితాల్లో ప్రభు అద్భుతాన్ని అనుగ్రహించాడు. మన జీవితాల్లో కూడా ఆయన అద్భుతాన్ని అనుగ్రహించాలి అని అంటే ఇదిగో 3 విషయాలు మనం నేర్చుకుంటున్నాం కదా. ఒకటి, ఆయన కోసము కాలినడకన లేక కష్టపడ్డవారు, శ్రమను అనుభవించిన వారు, వారి జీవితాల్లో ప్రభు అద్భుతాన్ని అనుగ్రహించాడు. ఆయన కోసమని వారు ఇళ్లను వదిలారు, వారి పనులను వదిలారు, వారి జీవనోపాధులను వదిలారు. ముందుగా వచ్చి ఆయన సన్నిధిలో కూర్చుంటున్నారు. వారి జీవితాల్లో ప్రభు అద్భుతాలు చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఎవరైతే ముందుగా వచ్చారో, కష్టపడి వచ్చారో, వారి మధ్య దైవ సంబంధమైన సంగతులు మాత్రమే కదులుతూ ఉండగా, సర్వోన్నతుడైన దేవుడు వారి మధ్య సంచారం చేస్తూ ఉండగా వారి జీవితాల్లో ప్రభు అద్భుతాన్ని అనుగ్రహిస్తున్నాడు. రొటీన్ లైఫ్లో మనం కూడా ఈ ప్రశ్న వేసుకోవాలి, దేవుడు నా జీవితాల్లో ఎందుకు అద్భుతం చేయడు? ఎందుకు చేయడు? నా జీవితాల్లో చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. ఎప్పుడో దాటిపోవాల్సిన వాడిని, కరోనా కూడా కాదు, 10th class అవ్వకముందే చచ్చిపోవాల్సిన వాడిని, దేవుడు ఇంకా బ్రతికించి ఉంచాడు. అద్భుతం కాదా?
అద్భుతం కాదా? ఇంత చదువు చదవడానికి, చదివినంత మాత్రాన ఉద్యోగం రావటానికి, నాకంటే ఇంకా బ్రహ్మాండమైన మాస్ పర్సంటేజ్ ఉన్నవాళ్ళు ఉన్నారు, డబ్బులు ఉన్నవాళ్ళు ఉన్నారు, కానీ ప్రయారిటీలో ప్రభు నాకు అనుగ్రహించాడు. అద్భుతం కాదా? మన జీవితాల్లో ఎందుకు ప్రభు అద్భుతం చేయడు? ఆయన కోసం మనం ఏం కష్టపడుతున్నాం? ఆయన కోసం మన పనులన్నిటిలో ఏది ఆయనకు ముందు ప్రాధాన్యత ఇస్తున్నాం? ఆయన గూర్చిన సంగతులు, ఆయన రాజ్యం గూర్చిన జాగ్రత్త, లేక అదే సంభాషణ మన జీవితాల్లో మనం కలిగి ఉంటున్నాం. ఖచ్చితంగా ఆయన మన జీవితాల్లో కూడా అద్భుతాన్ని చేస్తాడు. ఆయన సన్నిధికి వచ్చేవారిని ఎంత మాత్రం త్రోసివేసేవాడు కాదు. ఆయన ఖచ్చితంగా ఆదరించేవాడు, ప్రేమించేవాడు. ఆయన సన్నిధికి ఆశపడి వచ్చిన ఆ 5,000 మందికి ఆయన తృప్తిగా భోజనాన్ని ఇచ్చాడు. వారి జీవితకాలం చెప్పుకోవడానికి ఆయన అనుమతినిచ్చాడు. మన జీవితాల్లో కూడా ప్రభు అద్భుతం చేయాలని మనం కోరుకుంటుంటే, ఇదిగో వాక్యం చూపించిన ఈ మేరలో ఆయన కొరకు కష్టపడదాం, శ్రమ పడదాం. మన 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 జీవనోపాధి కోసం మనం కష్టపడుతున్నాం మంచిదే, కానీ ఆయన కోసం కూడా కష్టపడదాం. అదే సందర్భంలో ప్రతి దాని విషయంలో ఏ పనైనా మొదటి ప్రాధాన్యత మనం ఎరిగిన, మనం ఆశ్రయించిన మన ప్రభువుకి ఇద్దాం. అంత మాత్రమే కాదు, మనం ఉన్న స్థలాలన్నిటిలో కూడా, మనం పనిచేసే స్థలాలలో, మన గృహాలలో, మనం నివసించే ప్రతి దగ్గర ప్రభువును గూర్చిన సంభాషణ, ప్రభువును గూర్చిన ఆలాపన మనము కలిగి జీవితం మన జీవితాల్లో ప్రభు అద్భుతాన్ని చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు వినన వారందరిలో తన కృపా సమృద్ధి చేత మన జీవితాలలో ప్రభు తన కార్యమును నూతన పరచుగాక. ప్రత్యేకంగా ఈ సందర్భంలో మమ్మల్ని కూడా ఆహ్వానించి తన పరిచర్యలో పాలిభాగస్తులు చేయడానికి అవకాశం ఇచ్చిన ప్రియులు అశోకన్నకు, స్థానిక సంఘంలో ఇక్కడ ఉన్న బాధ్యులైన వారందరికీ కూడా చీరాల ఉజిలిపేట గాస్పుల్ హాల్ సువార్త శాల తరఫున తెలియజేస్తాను. Thank you.
అందరికీ వందనాలు. మీకు ఎంతవరకు అర్థమైందో కానీ ప్రభు నాతో మాట్లాడుతున్నట్లే ఉంది. ఒకటి మనకు అర్థమయ్యేటట్టు, అంటే ఆయన అంటే లెక్చరర్ కాబట్టి అట్లుంటుంది, నాకు అర్థమయ్యేటట్టు, మనకు అర్థమయ్యేటట్టు. ఇప్పుడు మనకు కూలి పని ఉంది, దాన్ని మానుకొని ప్రార్థనకు వచ్చామనుకో, అర్థమైందా? సరే, ప్రార్థన చేసి పక్కన పెట్టు. నేను మా ఇంటి పక్కన సారు ఆయన చాలా మంచివాడండి, ఆయనకి ఏదైనా సాయం చేద్దామని చెప్పి నీ పని మానుకుని నా దగ్గరకు వచ్చి సాయం చేసావు అనుకో, రేపొద్దున ఏదైనా నీకు ఇబ్బంది అయిపోయినప్పుడు మనిషిగా, సాటి మనిషిగా నేనేం చేస్తాను? మానుకొని ఖచ్చితంగా వస్తానుగా. మనిషికి మనిషే అలా ఉంటే దేవుని దగ్గరికి వచ్చిన వాడిని దేవుడు విడిచిపెడతాడా? విడిచిపెడతాడా? అది అన్నమాట. నా కుమారుడా, నా కోసం నష్టపోయావా, నేను ఇంకిస్తా నీకు, దేవుడు ఇస్తాడు. అంత విడిచిపెట్టి అరణ్యానికి వస్తే వాళ్ళు ఆకలితో ఉన్నారని ఆయన కడుపు చూశాడు. జనాలు మన జేబు చూస్తారు, కానీ దేవుడు మన జీవితంలో మన కుటుంబాన్ని చూస్తాడు. యేసయ్యా, నువ్వు చాలా మంచి దేవుడు, అందరిలా కాదు, నా దగ్గర ఏమి లేదో నీకు తెలుసు, నా దగ్గర ఏముందో నీకు తెలుసు. నష్టమైన పర్లేదు, మందిరానికి రావడానికి అన్నీ ప్రక్కన పెట్టి ముందుకు వస్తే, అబ్రహాములకు పెందలకాడ లేచి వస్తే దేవుడు మనకు తప్పకుండా ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కాలినడకను వచ్చాడన్నాడు. ఈరోజు మనకు చాలా అనుకూలతలు ఉన్నాయి, బళ్ళు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, మంచి మంచి అనుకూలతలు ఉన్నాయి. కాలినడకను రాస్తా ఉంటే, అరే నా కోసం అడవిలో ముళ్ళు చూడకుండా కష్టపడుతూ నడుచుకుంటూ వస్తున్నారు నా పిల్లలు, ఎంత మంచి పిల్లలు నా పిల్లలు అని దేవుడు ఎంత సంతోషపడ్డాడో. వారందరిని చూసి ఆయన ఎంత ఆనందపడ్డాడు. వాస్తవమే, దేవుని కొరకు మనం అందరం కూడా ఇలాగున నిలబడినప్పుడు యేసయ్య తప్పకుండా మనకు మన కుటుంబాలకు సహాయాన్ని చేస్తాడు. కాబట్టి దేవుని దాసులకు ఈ వి.కోటలో ఉన్న క్రిస్టియన్ బ్రదరన్ అసెంబ్లీ తరపున ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. బహుశా మొదటిసారి అట్టుకుంటా తమ్ముడు, నేను దేవుని దాసుని అంటున్నాను. ఎప్పుడు తమ్ముడు కానీ పిలుస్తాను, నాకు అమ్మ కానీ తమ్ముడు కానీ వీళ్ళందరూ బ్రదర్స్ కానీ, మీరు ఎలాగో వాళ్ళు కూడా అలాగే, నాకేం రక్త సంబంధులు కాదు. వాళ్ళు యేసయ్య నమ్ముకున్నారు, అలా పరిచయం. వాళ్ళు చూడండి, 550 కిలోమీటర్లు ప్రయాణం చేసి మమ్మల్ని చూడటానికి వచ్చారు. దేవుని ప్రేమ విడిచిపెట్టదు, విడిచిపెట్టని కూడా అంతే అంతే.
బలవంతం చేసింది.
ఆరోగ్యం అమ్మకు బాగోదు నాకు.